టైమ్స్ నౌ ETG survey, ఆ సర్వే ప్రకారం 21 నుంచి 22 లోక్సభ స్థానాల్లో ysrcongress పార్టీ గెలుస్తుంది అని చెప్పి, 3 లేదా 4 ఎంపీ సీట్లకే tdp-janasena కూటమి పరిమితం అవుతుందని చెప్పి, ఇంకా bjp ని ఇంక్లూడ్ చేయలేదు వీళ్ళు, ఎందుకంటే పొత్తు కన్ఫర్మ్ అవ్వలేదు కాబట్టి. అండ్ దేశవ్యాప్తంగా చూస్తే భారతీయ జనతా పార్టీకి 333 పైమాటే, ఎన్డీఏ కూటమికి 378, ఇండియా కూటమికి 120, ఇతరులకు 45, కాంగ్రెస్కు ఇండివిజువల్గా 28 నుంచి 48 మించకపోవచ్చు అని చెప్పి. ఇక తెలంగాణ విషయానికి వస్తే కాంగ్రెస్కు 9 సార్, bjp కి 5, బీఆర్ఎస్కు 2 మాత్రమే, ఎంఐఎంకు 1. సో ఈ సర్వే మీద మీ అభిప్రాయం?
అంటే ఈ సర్వే తెలంగాణది కొంత అంటే ఇప్పుడున్న బలాబలాలకు కొంత ప్రజెంట్ చేసేలా ఉంది.
Sir?
ఎందుకంటే వాస్తవంగా అసెంబ్లీ ఎన్నికల ఫలితాల ఆధారంగా చూస్తే బీఆర్ఎస్కి ఎక్కువ ఉండాలి, bjp తక్కువ ఉండాలి.
Yes
కాంగ్రెస్కు అసెంబ్లీ ఎన్నికల ఓటింగ్ సరళి బట్టి కూడా అదే అరౌండ్ 9 వచ్చాయి.
yes
కానీ ఇది లోక్సభ ఎన్నికలు డెఫినెట్గా బీఆర్ఎస్ బలం తగ్గుతుంది, bjp బలం పెరుగుతుంది, అందులో అనుమానం లేదు. ఎందుకంటే మోడీ ప్రభావము, హిందుత్వ ప్రభావం ఉంటుంది కనుక.
yes
అందువల్ల తెలంగాణలో ఇదే నెంబర్స్ వస్తాయని నేను చెప్పలేను. నా వ్రతం ఏంటి అంటే ఎన్నికల ఓటింగ్ అయ్యేదాకా నేను ఫిగర్స్ చెప్పను, నా వ్రతం అది. సో ఇప్పుడు చెప్పలేదు, ఎప్పుడు చెప్పను. ట్రెండ్ చెప్తాము, డైరెక్షన్ చెప్తాను తప్ప ఖచ్చితమైన ఫిగర్స్ ఇచ్చే అలవాటు నాకు లేదు. అందువల్ల తెలంగాణలో ఉన్న డైరెక్షన్ చెప్తున్నా నేను. ఈ నెంబర్స్ నేను యాక్సెప్ట్ చేస్తున్నానా, నెంబర్స్ కాదంటున్నాను అన్న దానికన్నా కూడా the direction of the survey, results of the survey seems to be true for Telangana. కానీ ఆంధ్రాకి వచ్చే వరకు ఇంకా అంత క్లారిటీ ఉందా అనేది ప్రశ్న. ఇప్పుడు వీళ్ళు చెప్తున్నట్లు ఇండియా టుడేమో మీకు అంటే tdp కే 18 18 సీట్లు ఇస్తున్నారు, టైమ్స్ నౌ సర్వే ఏమో జగన్మోహన్ రెడ్డికే ఇస్తున్నారు. సో ఈ రెండు సర్వేలు కంప్లీట్ డయామెట్రికల్లీ అపోజిట్ ఉన్నాయి. అయితే జగన్మోహన్ రెడ్డి కలిసి వస్తున్న అంశాలు అయితే కొన్ని ఉన్నాయి. ఒకటి, tdp-janasena కలయిక వల్ల వచ్చిన ఛాలెంజ్ అయితే చాలా సీరియస్ ఛాలెంజ్, అందులో డిస్ప్యూట్ ఏమీ లేదు. ఇప్పుడు ఆ ఛాలెంజ్ ఒకవైపు ఉండగా ఇప్పుడు bjp కలవడం వల్ల ఇదే ఫిగర్ నిజమైతే ఇప్పుడు ysrcongress పార్టీకి ఇంత భారీ విజయం రావాలి అంటే ఏం జరిగి ఉండాలి? జరిగి ఆ భారీ విజయం వస్తుందా రాదా నేను విశ్లేషించడం లేదు. ఒకవేళ ఈ సర్వేనే నిజం కావాలి అంటే కొన్ని పరిణామాలు andhrapradesh లో జరగాలి. ఒకటి, tdp-janasena కలయిక వల్ల వైసీపీ అనుకూల ఓటు కన్సాలిడేట్ కావాలి. అంటే ఒకవైపు నుంచి tdp-janasena, ఒకవైపు నుంచి షర్మిల, మళ్ళీ ఒకవైపు నుంచి bjp, ఇవన్నీ కలవడం వల్ల మూకమ్మడిగా జగన్ పైన అటాక్ మొదలైన తర్వాత జగన్ అనుకూల ఓటు కన్సాలిడేట్ అవుతుంది. ఇది కన్సాలిడేట్ అయ్యి జరగాలి ఒకటి. రెండు, tdp-janasena మధ్య అనుకున్న స్థాయిలో ఓటు బదిలీ జరగకూడదు. మూడు, bjp రావడంతో కొన్ని వర్గాల ఓట్లు tdp జనసేనకు దూరమై మళ్ళీ వైసీపీ వెనకాల ర్యాలీ కావాలి. ఇప్పటికే ఆ వర్గాలు వైసీపీకి అనుకూల సామాజిక వర్గాలు, కానీ పట్టణ ప్రాంతాల్లో, నగరాలలో ప్రభుత్వం పట్ల కొంత అసంతృప్తి కారణాన కావచ్చు, వారు వైసీపీకి దూరం అయితే ఇప్పుడు మళ్ళీ వైసీపీకి దగ్గర అవుతారు, thanks to BJP. అలాగే బీజేపీతో కలవడం వల్ల andhrapradesh కు ఏ రకంగానూ సహకరించని పార్టీ, జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా ఇప్పటివరకు ఉన్న పార్టీ అని తెలుగుదేశం శ్రేణుల్లోనే వ్యతిరేకత తీవ్ర స్థాయిలో ఉంది. ఇందులో ఇంట్రెస్టింగ్ ఏంటంటే bjp-tdp alliance, అటు bjp శ్రేణుల్లో tdp పైన ప్రేమ లేదు, chandrababu నాయుడు మీద అసలే ప్రేమ లేదు. tdp సర్కిల్స్లో bjp పొత్తును తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. మీరు tdp పోలిట్ బ్యూరో సభ్యులను అడగండి ప్రైవేట్గా, వాళ్ళు కూడా ఈ పొత్తు అయితే మాకు నష్టమే, chandrababu నాయుడు ఎందుకు పెట్టుకుంటున్నాడో మాకు తెలియదు అంటారు. ఈవెన్ tdp లో పోలిట్ బ్యూరో స్థాయిలో పనిచేస్తున్న నాయకులను అడిగినా కూడా మాకు నష్టమే అంటారు. సో అందువల్ల బీజేపీతో కలవడం వల్ల హెవీ ప్రైస్ ప్లే చేయాల్సి రావచ్చు. మూడోది. నాలుగోది ఏంటంటే ముద్రగడ, హరిరామ జోగయ్య వీరి పరిణామాలు, janasena కు సీట్ల పైన రైజ్ చేసిన అసంతృప్తే కావచ్చు, రకరకాల ఫ్యాక్టర్స్ వల్ల కాపు ఓటు ఆశించిన స్థాయిలో వైసీపీ నుంచి tdp-janasena కూటమికి షిఫ్ట్ కాకూడదు. ఇక షర్మిల లెఫ్ట్ అలయన్స్ ఎంతో కొంత ఓటింగ్ తెచ్చుకుంటే అది కూడా ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలుస్తుంది కనుక జగన్కు లాభం జరగాలి.
సార్
సో ఇలాంటి అనేక ఫ్యాక్టర్స్ కలిసి వస్తే ఈ స్థాయిలో విజయం సాధిస్తారు.
సార్.